కళ్ళలోకి కన్నీరు రాగానే, మాట కొంచెం తడబడుతుండగానే, ఏమైంది మామా అంటూ అడిగే గొంతువిరా. నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని.
ఉండు, వీడు ఆడున్నాడు, ఒకసారి ఫోన్ చేద్దాం.
వీడు నా కోసం ఫోన్ చేసినాడా? హలో.
లే హరి, ఆడున్నావురా?
నేను ఇంట్లో ఉన్నారా, నువ్వు?
నేను మనూరు రైల్వే స్టేషన్లో ఉన్నారా.
అవునా, ఉండరా, ఇప్పుడే వస్తాను.
రే ఏమొద్దులేరా, నా ఫ్రెండ్ వస్తున్నాడు.
ఆ? నీ ఫ్రెండ్ వస్తాన్నాడా? సరేలేరా.
వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ ఆపనా.